భోగి పండుగ అంటే కేవలం భోగి మంటలు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలే కాకుండా రంగవల్లులకు ఎంతో ప్రత్యేకత ఉంది. అలాంటి రంగవల్లుల సామాజిక బాధ్యతకు ధర్మం పట్టేలా గోమాత సంరక్షణ పేరుతో వేసిన రంగవల్లులు పలువురిని ఆలోచింపజేసింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక గాంధీనగర్కు చెందిన నీతా అనే మహిళ సంక్రాంతి పండుగలోని భోగి పండుగ రోజున గోమాతను పూజించడంతో పాటు గోమాతను రక్షించడం కూడా అందరి బాధ్యత అనే స్ఫూర్తితో తను ముగ్గును వేయడం జరిగింది. సంక్రాంతి పండుగకు వ్యవసాయానికి విడదీయరాని అనుబంధం ఉందని, వ్యవసాయానికి గోమాత కుటుంబానికి ఎంతో అనురాగం ఉంటుందని, పూర్వకాలం నుంచి గోమాతను దేవుడిగా కొలుస్తున్న తరుణంలో నేటి సమాజంలో గోవుల మీద జరుగుతున్న హత్యలకు వ్యతిరేకంగా ఇట్టి రంగవల్లిని వేసిన సామాజిక కార్యకర్త నీత పలువురికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది.
ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. ఆ, మహాదేవులందరూ చేరి నీ దేహమునందు నివసిస్తామని కోరి ఓ భాగ్యప్రదాత గోమాత అంటూ ఈ నేను ఈ కాన్సెప్ట్ ఎంచుకోవడం జరిగింది. ఆ, గోమాతను పూజించడం ఎంత ముఖ్యమో దాన్ని రక్షించుకోవడం కూడా అంతే ముఖ్యము. అండ్ ఇది వ్యవసాయానికి కూడా గోమాత తన మ్, గొప్పతనాన్ని, దాని ప్రాముఖ్యతని మనకి తెలుస్తూనే ఇస్తూనే ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఎయిటీన్ ఎయిటీన్ ఉంటే మనకి ఈ కౌ ప్రొటెక్షన్ మూమెంట్ అని స్టార్ట్ అయిందంట. గో గోమాతని రక్షించుకోవాలి, గోవులను కాపాడాలన్నది. అది కొంచెం గోహత్యలు ఎక్కువయ్యి ఈ మూమెంట్ని కూడా స్ట్రెంగ్తన్ చేసి ఇంకా అవేర్నెస్ తీసుకురావాలి అన్న దాంతో నేను ఈ కాన్సెప్ట్ ఎంచుకోవడం జరిగింది. గోరక్షక్ దళ్ వాళ్ళు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు, రైట్ అవేర్నెస్ ఇస్తున్నారు. అండ్ గోశాలలు పెరుగుతున్నాయి, డొనేషన్స్ పెరుగుతున్నాయి. ఈ విధంగా గోమాతను రక్షించుకోవాలి అన్న దాంతో నేను ఈ ముగ్గు వేయడం జరిగింది.